Nellore rural 32వ డివిజన్ సంజయ్ గాంధీ నగర్ సెంటర్లో 36 లక్షల రూపాయల వ్యయంతో సీసీ డ్రైన్ కు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు శంకుస్థాపన చేశారు. ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా ఎక్కడికక్కడ డ్రైనేజీ కాలువల నిర్మాణం చేపడుతున్నామని ఎమ్మెల్యే అన్నారు. బట్వాడిపాలెం సెంటర్ నుంచి డైకాస్ట్ రోడ్డు వరకు డివైడర్ తో పాటుగా సెంట్రల్ లైటింగ్ తో అత్యంత సుందరంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దుతున్నామన్నారు. త్వరలోనే పనులను పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ తాళ్లూరి అవినాష్, మేఘనాథ్ సింగ్, బీజేపీ మండల ఈశ్వరయ్య పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు పొదలకూరు రోడ్ మెయిన్ రోడ్లో సంజయ్ గాంధీ నగర్ సెంటర్లో 36 లక్షల రూపాయలతో డ్రైన్ నిర్మాణం. ఈ డ్రైన్ వల్ల ఈ ప్రాంత ప్రజలకి ఎంతో మేలు జరగటమే కాకుండా ఎక్కడా కూడా నీళ్లు నిలువ ఉండకుండా, ముఖ్యంగా పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్డు ఎన్నిసార్లు రోడ్డు వేసినా చిన్నపాటి వర్షాలకే దెబ్బతినకుండా అన్ని రకాల ఈ 36 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే డ్రైన్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా పొదలకూరు రోడ్డు పనులు సర్వాంగ సుందరంగా డివైడర్లు కానీ, ఆధునిక లైట్లు కానీ, రెండు పక్కల రోడ్లు కానీ బట్టాడపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్డు దాకా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో కూడా ఇంజనీరింగ్ అధికారులు గుర్తించింది ఏమిటంటే, కొన్ని చోట్ల డ్రైన్లు కట్టకుంటే మళ్ళీ రోడ్డు వేసినా అతి త్వరలోనే దెబ్బతింటుంది అన్న ఇంజనీర్ల సలహా మేరకి ఈ 36 లక్షలు కాకుండా పొదలకూరు రోడ్ మెయిన్ రోడ్లో 90 లక్షల రూపాయలు డ్రైన్ల కోసం కేటాయించడం జరిగింది. ఈరోజే టెండర్లు పిలవబోతూ ఉన్నారు. అతి త్వరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఆ డ్రైన్లు పూర్తయ్యే లోపు ఆ యొక్క సెంట్రల్ లైటింగ్ ఇప్పుడు సగం అయ్యి ఉంది, మిగతా సగం కూడా పూర్తవుతుంది. ఈ రెండు పూర్తయిన తర్వాత రెండు పక్కల రోడ్డు వస్తుంది. అంతిమంగా జూలై 30వ తేదీలోపు, అంటే 3 నెలలు లోపు పొదలకూరు రోడ్ బట్టాడిపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్ దాకా సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, రెండు పక్కల రోడ్లు, ఎక్కడ డ్రైన్లు అవసరమైతే డ్రైన్లు, ఇవన్నీ పూర్తి చేసి అందిస్తామని చెప్పని కూడా మాట చెప్తూ ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ ఇందులో భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నజీర్ భాయ్కి చెప్తా ఇప్పుడు తర్వాత.
అందరికి నమస్కారం అన్న. ఈరోజు 32వ డివిజన్లోకి ప్రయాణిస్తున్న వాహనదారులందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు. ఇచ్చారు 22 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆల్మోస్ట్ ఆల్ 90% అయిపోయినాయి. ఇంకా కొద్ది రోజుల్లో వారం 10 రోజులు అవి కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకుని వాటర్ నిలవకుండా ఎక్కడికక్కడ డ్రైన్లు, మీడియంలో లైటింగు, ఇంకా భవిష్యత్తులో కూడా జూలై లోపల చాలా చూస్తారు. చాలా అందంగా సుందరంగా ఈ రోడ్డు అంతా కూడా వస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు, మిగతా నాయకులందరితో కలిసి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తున్నాం. దానికి ప్రజలందరూ కూడా సహకారం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.